Andhra Pradesh ప్రభుత్వం రైతులకు కీలక ఊరటనిచ్చింది. ఈ ఏడాది రబీ పంట కోసం AP Genco Sileru complex నుండి నీటి విడుదలను ప్రారంభించారు. గత 18 ఏళ్లుగా ఇరిగేషన్ అధికారుల విన్నపం మేరకు ప్రతి ఏటా ఈ నీటిని విడుదల చేస్తున్నారు. వాస్తవానికి 5, 6 యూనిట్ పనుల అనుసంధానం కారణంగా ఈసారి విడుదల కొంచెం ఆలస్యమైంది. అయినప్పటికీ రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని మొత్తం 8,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇందులో డొంకరాయి జలాశయం నుండి 3,800 క్యూసెక్కులను నేరుగా సీలేరు కాంప్లెక్స్లో విద్యుత్ ఉత్పత్తి తర్వాత మరో 4,200 క్యూసెక్కులను విడుదల చేస్తున్నారు. ఫిబ్రవరి 28 వరకు, అంటే మొత్తం 28 రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుందని చీఫ్ ఇంజనీర్ వెంకట రాజారావు గారు తెలిపారు. దీనివల్ల గోదావరి డెల్టాలోని వేలాది ఎకరాల రబీ పంటకు ప్రాణపోషణ లభించనుంది.
సెంటర్లో ఉంటాము.